ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయా బ్రహ్మ హరి హరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వాహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృతికా నక్షత్రం కలిస్తేనే మేషరాశి ఫలితాలు. ఈ మేషరాశి వాళ్ళకి గతములో ఉన్నదాని కాకోకుండా ఇప్పుడు నూతన పనులు, నూతన కార్యక్రమాలు చేయాల్సిన పనులు అతి వేగంగా కనబడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా లక్ష్మమ్మోరు అనేది వీళ్ళ చేతిలో లక్ష్మి అనేది అంత పెద్దగా నిలబడదు. ఎందుకంటే వస్తుంటుంది, పోతుంటుంది. కానీ మనస్తత్వము చాలా వరకు సున్నితమైన మనస్తత్వం, యథార్థంగా మాట్లాడతారు. ఏ విషయమైనా కూడా మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఏదైనా ఓపెన్గా మాట్లాడతారు, యథార్థంగా చెప్తారు. కానీ ఎదుటివారు ఏది చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేస్తుంటారు. వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అనుకుంటారు. ఈ విధంగా ఎలా అంటే ఆ విధంగా వెళ్తుంటారు, ఈ పూజలు చేయమంటే ఆ పూజలు చేస్తుంటారు. అలాగా ఇలా జాతక విధానంలో చూసుకుంటే చాలా చాలా వరకు కొన్ని ఇప్పుడు ఈ ఈ నెలలో కొన్ని అద్భుతాలు అనేది ఇలా జాతకంలో రాబోతున్నాయి. విద్యాపరంగా, వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, బిజినెస్ పరంగా వీళ్ళు చేయాల్సిన కొన్ని పనులలో కొంత డెవలప్మెంట్ కావాల్సినవి ఇలా జాతక విధానాల్లో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మేనుగా ఇలా యోగంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యత అన్వేత విధానాలు చూసుకుంటే చాలా వరకు అద్భుతంగా కనబడుతుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు. పెద్దవాళ్ళు మెచ్చిన పెళ్లి చేశారు కదా, పెద్దవాళ్ళు చేసిన మ్యారేజ్ వల్ల వాళ్ళకి అంత మంచి చేకూరుతుంది. కొంతమందికి నచ్చక లేనిపోని చెడు ఆలోచనలు మైండ్లో పెట్టుకొని వాళ్ళ మైండ్లో ఒకటి బయట ఒకటి నటిస్తూ కుటుంబాలని కొంత సంసారం బంధాన్ని భంగం చేసుకొని దూరపు కొండలు నలుపు అన్నట్టుగా ఉన్నదాన్ని పోగొట్టుకొని లేని దాని గురించి ఎదురు చూస్తుంటారు. అలాంటి వాళ్ళకి కొన్ని సమస్యలు ఎదురయ్యే మార్గాలు ఇలా జాతకంలో కనబడుతున్నాయి. మరి ముఖ్యంగా విద్యాదారులకు చూసుకుంటే విద్యారంగంలో విద్యాపరంగా చాలా వరకు అభివృద్ధి, దాంట్లో డెవలప్మెంటు, అభివృద్ధి, పెద్ద పెద్ద స్థాయికి ఎదగాల్సింది, కొన్ని విదేశాల ప్రయాణాలు, మళ్ళీ అక్కడ పోయి కొన్ని సెటిల్మెంట్ కావాల్సినవి, అక్కడ కొంచెం గౌరవార్థము, అక్కడ మంచిగా వాళ్ళు చేయాల్సిన కంపెనీలు కానీ, బిజినెస్లలో కానీ, చేసే పనులలో కానీ, వాళ్ళు అనుకున్న దాంట్లో కానీ, వాళ్ళు చేయాల్సిన పెద్ద పెద్ద బిల్డింగ్, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ సంబంధించిన విధానాల్లో కూడా చాలా చాలా వరకు వాళ్ళకి మంచి మంచి అద్భుతాలు కొన్ని రాబోతున్నాయి. బిగినీస్ బిగినీస్ రంగంలో కూడా చూసుకుంటే వాళ్ళకి చాలా వరకు మంచి మంచిగా అద్భుతాలు ఎదురయ్యే మార్గాలు వాళ్ళ యోగంలో కనపడుతున్నాయి. కాబట్టి మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి ఇలా జాతకంలో మంచి అదృష్ట యోగం అనేది కలిసి వచ్చే యోగం ఉంది. అది స్త్రీ వల్ల పురుషుడికి, పురుషుడు వల్ల స్త్రీకి, ఆ విధంగా అంటే ఒక పురుషుడికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడు, అలాంటిది ఒక అదృష్టం అనేది ఇలా జాతకంలో అనుకోకుండా ఎదురయ్యే మార్గాలు అతి దగ్గరలో కనబడుతున్నాయి. మీరు ఊహించని సంఘటనలు, ఊహించని ఆలోచనలు మీకు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి స్థాన మార్పు అనేది మీకు దగ్గరలోనే వస్తుంది. స్థాన చలనం అనగా ఇల్లు, పెద్ద ఇల్లు ఒకటి కట్టడం కానీ, ఉండ ఇల్లు మార్చడం కానీ, లేదా ఒక ల్యాండ్ తీసుకొని అక్కడ మన సొంతంగా కట్టడం కానీ, అలాంటి మీ జాతక యోగంలో అనేది మంచి శుభ ఫలితాలు రాబోతున్నాయి. మరి దాంతోపాటు వాహనములు అంటే కొత్త వాహనములు, పాత వాహనములు మార్చి కొత్త వాహనములు తీసుకొని మళ్ళా కొత్త కొత్త కార్యక్రమాలను మీరు పూర్తి చేసి మరి ఈ నెలలో మీకు కొన్ని బిగినీస్ మార్పులు, బిగినీసు చేయాల్సిన వ్యాపారంగా జాయింట్గా ఉండాల్సినవి కొన్ని వేరే బ్రాంచీలు కూడా ఇప్పుడు చేసేది కాకుండా మళ్ళీ మీరు బ్రాంచీలు కూడా కొన్ని పెట్టాల్సిన యోగాలు కూడా అతి దగ్గరలో కూడా మీకు కనబడుతున్నాయి. మరి దాంట్లో కూడా అతి వేగంగా అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా ముఖ్యంగా మీరు చేయాల్సింది గోమాత పూజ చేయాలి. గోమాత గోమాత దగ్గరికి వెళ్ళి అక్కడ మీ చేతుకుంట ఆ గోమాతకి కొన్ని అరటి పండ్లు, తర్వాత కొన్ని రొట్టెలు, తర్వాత అక్కడ ఆ గోశాలలో కొన్ని వస్తువులు అమ్ముతారు, ఆ వస్తువులు కొని తినిపించటం, అలాగ తినిపించేసి పసుపు కుంకుమ కాళ్ళకి రాసి తలకాయకి రాసి బొట్లు పెట్టేసి నమస్కరించుకొని మీరు వస్తే మీలో ఉండాల్సిన సర్వదోషాలు, సర్వదరిద్రాలు, సర్వకర్మదోష నివారణ పటాపంచలైపోతుంది. దాని తర్వాత మీరు ఏ పూజ అయినా కానీ, ఏ ఉద్యోగమైనా కానీ, ఏ వ్యాపారమైనా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ, ఏ రాజకీయ ఫలితమైనా కానీ మీరు చేయాలనుకుంటే ముఖ్యంగా అది చేసిన తర్వాతే ఏ కార్యక్రమమైనా మీరు చేయాలి. మీరు ఆ కార్యక్రమం చేయకోకుండా మీకు ఏం పర్వాలేదు అన్నట్టుగా మనం దేవుడు దర్శనాలకి వెళ్ళి దర్శనాలు చేసుకొని వస్తుంటాం. చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ యథావిధిగా మళ్ళీ మనం చేయాల్సిన పనిలోనే మళ్ళీ చేస్తూనే ఉంటాం. కాబట్టి దానివల్ల కొన్ని చెడు ప్రాబ్లాలు కూడా మీకు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి దాన్ని మీరు కొంచెం జాగ్రత్త పడి దానికి మీరు తీసుకునేట్టుగైతే నిర్ణయాలు, మంచి నిర్ణయాలు తీసుకునేట్టుగైతే మీ లైఫ్ అనేది ఒక స్థాయిగా ఎదగాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి ఈ జాతకములో ఉండవలసిన వాళ్ళకి మేనుగా బంధుమిత్రులతో ఎన్నో రోజుల నుంచి మనకి దూరం అయిపోయిన వాళ్ళు కూడా ఈ నెలలో వాళ్ళకి దగ్గరయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. స్నేహధర్మములైనా కానీ, భార్యాభర్తల్లో ఇడిపోయి దూరం అయిపోయిన వాళ్ళైనా కానీ, లేదా కుటుంబంలో కూడా మరి ఆఫీసు నుంచి కొంచెం మారిపోయిన వాళ్ళైనా కానీ మళ్ళా వాళ్ళకి ఒక మంచి అవకాశం అనేది, అదృష్ట లక్కు లాంటిది వచ్చే సిచ్యువేషన్ అనేది ఇలా జాతక విధానంలో కొంచెం కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా ఏది చేసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంట్. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలి, వాళ్ళ డైరెక్షన్ తీసుకొని మనం పోతే మనకు విజయవంతం అవుతుంది. కాబట్టి మనకి ఎంత తెలిసినా కూడా పెద్దవాళ్ళ ఆశీర్వాదంతో ముందు అడుగు వేస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు, భాగ్యభోగాలు, మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి. మీరు చేయాల్సిన కార్యక్రమం మీకు తప్పకుండా అభివృద్ధి అయ్యే మార్గాలు అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ ఏమి చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా కొద్దిగా ఆలోచించి ఆశతూసి అడుగేయాలి. కాబట్టి మన స్నేహితుడే అనుకొని మనం మూవ్ అయ్యామనుకోండి, దానివల్ల మనకి లేనిపోయిన సికాకులు ఆడవాళ్ళ నుంచి కానీ మగవాళ్ళ నుంచి కానీ కొన్ని సమస్యలు కూడా కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎవరితో స్నేహం చేయాలనుకున్నా, ఎవరితో వ్యాపారం చేయాలనుకున్నా కూడా దాని గురించి ఆలోచించి అడుగేస్తే మీ జాతకంలో తప్పకుండా అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది మీ జాతక విధానంలో కనబడుతుంది. కాబట్టి మీరు ఎన్నో పూజలు చేసి ఎక్కడెక్కడో జ్యోతిష్యాలు చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించినట్టుకైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక విధానాన్ని బట్టి, మీ స్థితిగతులను బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనిలో ఏం జరుగుతుంది, జరగాల్సింది ఏముంది, జరిగేది ఎలా ఉందనేది జాతక రష్ట అనేది చూసి, జాతక విధానాన్ని చూసి అన్ని విషయాలు మీకు చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.